భూపాలపల్లిలో BRS కాంగ్రెస్ పోటాపోటీ ధర్నాలతో ఉద్రిక్తత నెలకొంది. ఇసుక దందాపై BRS కాంగ్రెస్ పరస్పర ఆరోపణలు చేసుకుంటున్నాయి. కాంగ్రెస్ నేతలు మాజీ ఎమ్మెల్యే గండ్ర దంపతుల దిష్టిబొమ్మలు దహనం చేస్తే కాంగ్రెస్ ఎమ్మెల్యే సత్యనారాయణ దిష్టిబొమ్మను BRS నేతలు దహనం చేశారు. ఇందిరమ్మ ఇళ్ల పేరుతో కాంగ్రెస్ నేతలు ఇసుక దోపిడీకి పాల్పడుతున్నారని ఆరోపించారు గండ్ర వెంకటరమణారెడ్డి. ఇసుక మాఫియాపై ఫిర్యాదు చేసినా చర్యలు లేవన్నారు గండ్ర వెంకటరమణారెడ్డి.
ఇందిరమ్మ ఇళ్ళ పేరు మీద పేరు చెప్పి విచ్చలవిడిగా ఇసుక దోపిడీ జరుగుతుందని మేము అనేక సందర్భాల్లో చెప్పినాం. సాక్షాత్తు నేనే వెళ్ళి రోడ్డు మీద కూర్చొని ధర్నా చేసి అధికారుల దృష్టికి ఇసుక దోపిడీని ఆపాలే, విచ్చలవిడిగా దోపిడీ జరుగుతూ ఉన్నది, అధికార పార్టీ నాయకుల యొక్క డైరెక్షన్ మేరకు జరుగుతుందని చెప్పినా ప్రభుత్వం నుంచి ఎలాంటి చలన లేదు, అధికారుల నుంచి కూడా ఎలాంటి స్పందన లేదు. ఎమ్మెల్యేకు అక్కడ ఉండేటువంటి నాయకుల మధ్య వాళ్ళ యొక్క పంపకాల లావాదేవీలో వచ్చినటువంటి జరిగిన మరి తతంగంలో నిన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మండలాధ్యక్షుడు మరి రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయడం జరిగింది.